హాయ్ మావా, welcome back. ఈ రోజైతే మావా చెరువు కాడికి అయితే వస్తాను మావా ఎర్లీ మార్నింగ్. మావా, నేనైతే కొత్త సీజన్ అనేది స్టార్ట్ చేశాను మామ. ఏంటంటే అదే రొయ్య చెరువు ఫస్ట్ డే నుంచి మొదలుపెట్టి లాస్ట్ క్రాప్ అయ్యే వరకు మీకు ఈ వీడియో అనేది డైలీ పోస్ట్ చేస్తాను మామ. నేనైతే ఏమేం చేస్తున్నానో ఇప్పుడైతే చూడండి మామ. ఎర్లీ మార్నింగ్ అయితే చెరువు కాడికి వచ్చేసాను. మార్నింగ్ 7 అవుతుంది మామ ఇప్పుడైతే. చూడండి, ఇప్పుడు నిన్న వేసి చెరువు ఇదే మేత కనిపిస్తుంది కదా మామ. సీడ్ వేసి 7 డేస్ అవుతుంది మామ, 6 డేస్ అవుతుంది. ఇంక చూస్తున్నారా అమ్మా మేత? ఇప్పుడు మేత గట్టను కొడతాం మామ. చూడండి, ఇప్పుడు దీన్ని అయితే మేత వాటర్లో నానబెట్టాలి మామ. ఎందుకంటే గాలికి ఎగిరిపోద్ది మేత అనేది, తేలుతూ ఉంటుందని ఫస్ట్ అయితే వాటర్లో నానబెట్టాలి మేతని. చూడండి మామ, నానబెట్టేసాను. ఇప్పుడు ఈ మేతనైతే నేను చెరువు చుట్టూ కొట్టాలి మామ, గట్టంలో నడుచుకుంటూ వెళ్తూ. చూడండి మామ, ఈ గట్టను నడుచుకుంటూ చెరువు చుట్టూ రౌండ్ వేయాలి మామ, మేత కొట్టాలి. ఓకే, ఇప్పుడు ఇది అయిపోయిన తర్వాత మామ ఇంకో చెరువు ఉంది మామ. ఇప్పుడు ఇంకో చెరువు కాడికి వెళ్ళిపోదాం. ఇది చూసారు కదా మామ, ఇది రెండో చెరువు. ఈ రెండో చెరువు కూడా సేమ్ అలానే కొట్టాలి. నేనైతే రెండు చెరువులు చూసుకుందాం మామ. కనిపిస్తుంది కదా ఇద్దరు చెరువు. ఇది చిన్న ట్యాంక్ మామ, అంటే దాని మీద ఇది చిన్నది. ఇది 2.5 ఎకర్స్, ఫస్ట్ది అయితే 3.5 ఎకర్స్ మామ. ఓకే, మేత అయితే చూడండి మామ, నానబెట్టేసాను. ఇలా గట్టంతా వేసుకుంటూ వెళ్ళిపోతామే మామ. ఓకే మామ, మార్నింగ్ అయిపోయింది. మధ్యాహ్నం మామ, మధ్యాహ్నం 12 గంటలకి అంటే పిల్ల వేసిన ఒక 7 డేస్ వరకు 3 పూటలు వేస్తాం మామ. మార్నింగ్ 7, మధ్యాహ్నం 12 గంటలకి అండ్ ఈవినింగ్ 5కి వేస్తాం మామ. చూడండి మామ, ఎండ అయితే మామూలుగా లేదు. చూడండి ఇప్పుడైతే చెరువు చూడండి మామ, ఇప్పుడైతే వేస్తాను. ఓకే మామ, ఇదైతే అయిపోయింది మామ. మధ్యాహ్నం 3 అవుతుంది మామ. ఇప్పుడైతే మా చెరువుకి వచ్చి కరెంట్ అయితే రావట్లేదు. ఏంటని చూస్తే మామ, ఇక్కడ చూడండి, ఒక లైన్ అనేది తెగిపోయింది మామ, వైరు. ఎందుకు తెగిపోయిందని చూస్తే మామ, చూడండి కింద కాకి చనిపోయింది మామ. ఆ కాకి చనిపోవడం వల్ల అనేది లైన్ షార్టేజ్ అయ్యి వైర్ అనేది తెగిపోయింది మామ. చూడండి మామ, కాకి అయితే ఎలా మాడిపోయిందో. ఇదైతే లైన్ మ్యాన్ సెట్ చేసేస్తారు మామ, వస్తున్నారు లైన్ మ్యాన్ అయితే సెట్ చేసేస్తారు. ఇది మామ మా చెరువుల కాడికి వెళ్ళే లైన్ మామ, కరెంట్ అనేది. ఓకే మామ, ఇప్పుడైతే ఈవినింగ్ 5 అవుతుంది మామ. ఇప్పుడైతే చూడండి మామ, సన్ ఎలా ఉన్నాడో. ఓకే, ఈవినింగ్ 5 అవుతుంది. ఇదే లాస్ట్ మామ ఈ రోజుకి. మేత అయితే వాటర్ నానబెట్టేసి మళ్ళీ రొటీన్ మామ. ఈ వీడియో కిందే మామ, ఇంకా అక్వాకి సంబంధించి ఫుల్ డీటెయిల్స్ ఇంకా నెక్స్ట్ రాబోయే వీడియోలో ఇస్తాం మామ. Full crop details please support చేయండి మామ. ఇంకా ఫుల్గా ఫుల్ వీడియోస్ అన్నీ చాలా వస్తాయి, చూడండి మామ. Thanks for watching.